సంపూర్ణమైన స్త్రీ ప్రేమిస్తే మగాడు ఉక్కిరిబిక్కిరి కాక తప్పదు అంటాడు నీషే. కానీ నేనేమంటానంటే అందరికీ సంపూర్ణమైన స్త్రీలు దొరకరు కదా. సో అందుకని అసంపూర్ణమైన స్త్రీని సంపూర్ణంగా ప్రేమిస్తే ఆమె కూడా నిన్ను ప్రేమతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నిన్న రాత్రి నేను ఒక స్టోరీ చదివాను. ఆ స్టోరీ ఏంటంటే, ప్రతిరోజు మా బెడ్రూమ్లో ఆమె బట్టలు విప్పేసి నగ్నంగా అద్దం ముందు నిమిషాల తరబడి తనను తాను చూస్తూ ఉండిపోతుంది. కానీ నేను ఆమెను చూడనట్టు పట్టించుకున్నట్టు నటించేవాడిని. అద్దంలో తనను తాను చూసుకొని ఆమె కంగారు పడేది. దాంతో వెంటనే తన బొడ్డుని బిగించి బ్రస్ట్ని పైకెత్తి బటక్స్ని అదిమిపెట్టి తనను తాను వింతగా చూసుకుని బాధపడుతుంది. కానీ ఒకరోజు నేను రూమ్లోంచి మిర్రర్ తీసి దాచాను. సో ఆమె డ్యూటీ నుంచి ఇంటికి వచ్చి బట్టలు విప్పి గోడవైపుకి తిరిగింది. కానీ అక్కడ మిర్రర్ లేదు. అద్దం ఎక్కడా అంది. నేనే తీసి దాచాను అన్నాను. ఆమె ఎందుకు అలా చేశారంది. ఎందుకంటే it does not reflect what I see. I see a beautiful woman. కష్టపడి పనిచేసి నా పిల్లలకి తల్లైన నా వైఫ్ని నేను చూస్తున్నాను. వయసులో వచ్చే మార్పుల్ని సహజంగా చూస్తున్నాను. సో నువ్వు అద్దంలో చూసుకుంటే నేను చూసేది నీకు కనిపించదని నాకు తెలుసు. అందుకే ఆ మిర్రర్ని తీసేశాను. ఆ మాటలకి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తన నగ్న శరీరంతో నాకొక బిగి కౌగిలి ఇచ్చింది. నన్నొక బిడ్డని చేసి తన ఎదకి హద్దుకొని నా హెయిర్ సరిచేస్తూ లవ్ you అంటూ తన ప్రేమని వ్యక్తం చేసింది. కొన్నిసార్లు కావాల్సిందే లవ్ అనే పదం. ఆ పదం చాలా హానెస్ట్గా ఉండాలి. ఆమెలో ఉన్న అసంపూర్ణతని మీరు సంపూర్ణంగా ప్రేమిస్తున్నానని చెప్పండి, లేదా తెలిసేలా చేయండి. మీరు ఆమెలో చూసేది అది అద్దంలో రిఫ్లెక్ట్ అవ్వదని, మేబీ రిఫ్లెక్ట్ అయినా రిఫ్లెక్ట్ అయ్యేదానికంటే చాలా ఎక్కువని చెప్పండి. కానీ మీ పార్ట్నర్ని లొంగదీసుకోవడానికి ఫేక్ లవ్ని చూపించొద్దు. బాబ్ మార్లే అంటాడు, మీకు వర్షం అంటే ఇష్టమని చెబుతారు, కానీ మీరు దాని కింద నడవడానికి గొడుగును వాడతారు. మీకు సన్ అంటే ఇష్టం అంటారు, కానీ సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు నీడ కోసం పరుగులు పెడతారు. అలాగే మీరు గాలిని ప్రేమిస్తారు, కానీ అది వచ్చినప్పుడు కిటికీలు మూసేస్తారు. అందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పగానే నాకు భయంగా ఉంది. గుర్తుపెట్టుకో, ప్రేమలో భయం ఉండకూడదు. మీ ఇద్దరి మధ్య వారధిగా అద్దం ఉండకూడదు. అద్దంలో రిఫ్లెక్ట్ అయ్యేది చూడకు. ఆ అద్దాన్ని పగలగొట్టు. ఆ విండోస్ని ఓపెన్ చేయి. కాసేపు వానలో తడువు, మరి కాసేపు నీ నగ్న శరీరాన్ని ఆ సూర్యకిరణాలకి అర్పించు. ఇక్కడ ప్రతిదీ అసంపూర్ణమే. దాన్ని సంపూర్ణంగా చేయగలిగేది కేవలం పిచ్చి ప్రేమ మాత్రమే. అండ్ చివరిగా చెప్పేది ఏంటంటే, మీ నగ్న శరీరం బాహ్య సౌందర్యం కోసం కాకుండా మీ నగ్న ఆత్మతో ప్రేమలో పడేవారికే చెందాలి.